హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వొడాఫోన్, జియో, Airtel ఈ మూడు నెట్వర్క్స్కి సంబంధించి రీసెంట్గా జుల జూలై మూడు నాలుగు తారీఖుల్లో రీఛార్జ్ ప్లాన్స్ని ఇంక్రీజ్ చేయటం అయితే జరిగింది. అది ఏ విధంగా కస్టమర్స్కి భారం అవుతుందా? ఖచ్చితంగా భారం అవుతుంది. ఈ భారమైన దాంట్లో ఏ నెట్వర్క్కి సంబంధించింది తక్కువ భారం పడింది, అదేవిధంగా మోర్ బెనిఫిట్స్, ఒకవేళ ఒక రూపాయి ఎక్కువ చెల్లించిన మోర్ బెనిఫిట్స్ ఏ నెట్వర్క్ నుంచి అయితే మనం పొందగలుగుతాం అనేది ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం రీఛార్జ్ ప్లాన్ వచ్చేసరికి జియో నుంచి తీసుకుంటే మనం మ్యాక్సిమంగా three months plan eighty four డేస్కి ఎక్కువగా యూటిలైజ్ చేస్తుంటారు. One point five G B data సంబంధించి ఈరోజు ఈ one point five G B data రిలేటెడ్గా ఎయిటీ ఫోర్ డేస్ రిలేటెడ్గా ఓల్డ్ ప్లాన్లో ఎంత పేమెంట్ చేశారు, అలాగే న్యూ ప్లాన్లో ఎంత పేమెంట్ చేశారు, ఈ మూడు నెట్వర్క్ల గురించి ఈ ఎయిటీ ఫోర్ డేస్ రిలేటెడ్గా చెప్తాను. అదేవిధంగా ఎక్సెల్లో కూడా ఈ మూడు ప్లాన్స్కి సంబంధించి ఎంత వేరియేషను, ఎంత బెనిఫిట్స్ అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసరికి eighty four days seven hundred and ninety nine plan, July మూడు నుంచి ఈ ప్లాన్ అయితే అప్లికబుల్ అవుతుంది. ఈ ప్లాన్ వచ్చి validity eighty four days, cost వచ్చేసరికి seven hundred ninety nine recharge plan వచ్చేసరికి, డేటా వచ్చేసరికి one point five G B per day, hundred and S M S per day. ఇక్కడ గమనిస్తే మనం సెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్తో రీఛార్జ్ చేసుకున్న వాళ్ళకి pack validity eighty four days, total data one twenty six G B, అంటే డివైడెడ్ బై ఎయిటీ ఫోర్ వేస్తే one point five G B per day వస్తుంది. Unlimited voice and S M S S hundred S M S S per day. Subscriptions వచ్చేసరికి ఇక్కడ Jio T V, Jio cinema, Jio cloud ఈ మూడు మాత్రం సబ్స్క్రిప్షన్స్ ఉచితంగా వస్తాయి. పోస్ట్ వచ్చి అన్లిమిటెడ్ సిక్స్టీ ఫోర్ కేబీపీఎస్ కింద, అంటే one point five G B per day ఎప్పుడైతే డేటా యూటిలైజేషన్ అయిపోతుందో సిక్స్టీ ఫోర్ కేబీపీఎస్ మీద మనం యూటిలైజ్ చేసుకోవాలి. Jio cinema premium is not included, ఇందులో లేదు, కాంప్లిమెంటరీ జియో సినిమా సబ్స్క్రిప్షన్ మాత్రమే చెప్పడం జరిగింది. ఈ seven hundred ninety nine plan before July మూడు ముందు ఈ ప్లాన్ ఎంత పడిందో అది కూడా ఒకసారి చూపిస్తాను. ఈ ప్లాన్ వచ్చేసరికి six hundred sixty six rupees అనమాట. Eighty four days one point five G B, ఇప్పుడు సెవెన్ నైంటీ నైన్ ఇంక్రీజ్ అయింది. సో ఇక్కడ అఫీషియల్గా జియో వెబ్సైట్ నుంచి పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకున్నా కూడా ఇక్కడ existing plan price existing plan price వచ్చేసరికి Six hundred sixty six rupees, one point five G B per day eighty four. New plan వచ్చేసరికి seven hundred ninety nine. Same ప్లానే ఇప్పుడు మనం క్లియర్గా రీఛార్జ్ చేసుకుంటున్నాం. ఎవరైతే daily one point five G B data recharge చేసుకుంటారో six hundred six sixty rupees before July third లోపు, వాళ్ళు ఎయిటీ ఫోర్ డేస్ గల న్యూ ప్లాన్ని ఇప్పుడు ఇప్పటి నుంచి సెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్తో రీఛార్జ్ చేసుకోవాలి. జూలై ఫోర్త్ తర్వాత థర్డ్ తర్వాత నుంచి సెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్తో ఎయిటీ ఫోర్ డేస్ రీఛార్జ్ని అయితే చేసుకోవడం జరుగుతుంది. సేమ్ సేమ్ ప్లాన్ అప్లికబుల్ అవుతుంది. Nearly one hundred and thirty three rupees అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ కనుక ఎయిర్టెల్ని గమనిస్తే సేమ్ ప్లాన్ ఎయిటీ ఫోర్ డేస్కి అప్లికబుల్ అవుతుంది. అలాగే one point five G B per day eight fifteen rupees పడుతుంది. ఎయిట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అయితే ఇందులో రీఛార్జ్ చేసుకోవాలి. ఎవరైతే ఎయిర్టెల్ సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళు eight hundred fifty nine rupees అయితే ఈ eighty four days plan one point five G B per day plan అయితే అప్లికబుల్ చేయాలి. దీంట్లో వచ్చే benefits one point five G B per day, unlimited local and S T D call same, eighty four days validity, hundred S M S per day. ఇందులో వచ్చేసరికి additional benefits Apollo twenty four by seven circle, three months no cost E M I. ఎవరైతే మెడిసిన్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళకి, రెగ్యులర్ మెడిసిన్స్ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఏదైనా డిసీజెస్ ఉన్నవాళ్ళు, డైలీ మెడిసిన్స్ వాడేవాళ్ళు అపోలో నుంచి త్రీ మంత్స్ వరకు ఎటువంటి కాస్ట్ పే చేయకుండా ఫ్రీగా పొందవచ్చు. అంటే ఇది త్రీ మంత్స్ వ్యాలిడిటీ కాబట్టి రీఛార్జ్ అనేది ఎయిట్ ఫిఫ్టీ నైన్ రూపీస్. ఆ త్రీ మంత్స్కి నో కాస్ట్. అంటే ఎవ్రీ త్రీ మంత్స్కి మీరు రీఛార్జ్ చేసుకున్నప్పుడు అపోలో నుంచి అడిషనల్గా మెడిసిన్ బై చేసుకునేది కంటిన్యూటీగా వస్తుంది. ఇది ఒక మంచి బెనిఫిట్స్ అనమాట. Free hello free hello tunes అనేది ఉంటుంది. వన్ ఫ్రీ హలో ట్యూన్ ఉంటుంది ఫర్ ఫ్రీగా. Enjoy Wynk music, Wynk music కూడా ఎయిర్టెల్ నుంచి ఉంటుంది. అదేవిధంగా అదర్ బెనిఫిట్స్లో కనుక మనం గమనిస్తే tariff S M S S hundred day hundred S M S per day ఉంది కదా, అది కనుక అయిపోయిన తర్వాత వన్ రూపీ లోకల్, అలాగే వన్ పాయింట్ ఫైవ్ రూపీస్ ఫర్ ఎస్టీడీకి అవుతుంది. Post daily quota same sixty four కేబీపీఎస్కి down అవుతుంది. సేమ్ ఇదే eight fifty nine rupees previous July third తర్ బిఫోర్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు సేమ్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ నైన్టీన్ రూపీస్, ఇక్కడ eight fifty nine rupees eight fifty nine రూపీస్కి ఇంక్రీజ్ చేయడం జరిగింది. Same eighty four days one point five G B daily data, unlimited calling, hundred S M S, same plan same recharge before July థర్డ్కి seven nineteen rupees, after eight fifty nine రూపీస్తో recharge చేయాలి. Eighty four days validity common అనమాట. నియర్లీ వన్ ఫార్టీ రూపీస్ అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. హన్ hundred and forty rupees increase అయింది.
అదేవిధంగా same plan eighty four days plan one point five G B per day data truly unlimited కింద eight hundred fifty nine. Same ఎయిర్టెల్లో ఎలా ఉందో వోడాఫోన్ ఐడియాలో కూడా same eight fifty nine plan, one point five G B per day, eight four eighty four days validity. Pack డీటెయిల్స్లోకి వెళ్తే సేమ్ ఈ ప్లాన్ కూడా ఎయిర్టెల్ జియో ఇచ్చినట్టుగానే unlimited calls, one point five G B per data, hundred ఎస్ఎంఎస్లు, validity eighty four days, service validity కూడా సేమ్ ఎయిటీ ఫోర్ డేస్. ఇక్కడికి వచ్చేసరికి your benefits ఇది జాగ్రత్తగా గమనిస్తే binge all nights, binge all nights అని అంటే surf, stream, share all you want from twelve midnight to six A M without pack deduction at no extra cost. అంటే ట్వెల్వ్ టు సిక్స్ ఏఎం మధ్య నైట్ ఎటువంటి ప్యాక్ డిడక్షన్తో సంబంధం లేకుండా మనం ఇవన్నీ నెట్ వాడుకోవచ్చు అనమాట. అన్లిమిటెడ్ అనమాట, అన్లిమిటెడ్ నెట్ ఇక్కడికి వచ్చేసరికి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా ఒక అద్భుతమైన benefit, weekend data roll over. Weekend data roll over అంటే సపోజ్ మనం ఈ వోడాఫోన్ ఐడియా కస్టమర్స్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మండే నుంచి ఫ్రైడే వరకు, వీకెండ్స్ వచ్చేసరికి ఏంటి మనకి Saturday Sunday weekend data roll over. Monday నుంచి ఫ్రైడే వరకు ఎవరైతే ఈ one point five G B data eighty four days సంబంధించి వాడుతూ ఉంటారో వాళ్ళు ఈ మండే నుంచి ఫ్రైడే లోపు ఈ one point five G B daily data వాడట్లా. Monday one GB వాడారు, ట్యూస్డే వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ ఎంబీ మాత్రమే వాడారు. అలా తక్కువ తక్కువ వన్ పాయింట్ ఫైవ్ జీబీ కన్నా ఎవ్రీడే చాలా తక్కువగా వాడటం వల్ల one point five G B below వాడినప్పుడు ఈ Monday to Friday A data అయితే మిగిలిందో అది మీకు సాటర్డే సండే మిగిలిన డేటా మొత్తం ఆ టూ డేస్కి ఇచ్చేస్తాడు. మీరు ఆ టూ డేస్లో వాడేసుకోవచ్చు అనమాట ఆ డేటా కావాలనుకుంటే. అంటే మళ్ళీ అడిషనల్గా one point five G B per day ఉంటుంది. ఇది కాకుండా Monday to Friday remaining data కూడా మిగిలిపోయి ఒక ఫైవ్ జీబీ వచ్చిందనుకోండి రిమైనింగ్ డేటా, ఆ ఫైవ్ జీబీ కూడా అడిషనల్గా ఇస్తాడు. ఇది కాకుండా ట్వెల్వ్ టు సిక్స్ ఫ్రీగా ఇస్తాడు. సో మీ డేటా మొత్తం అక్కడే సెక్యూర్ అయి ఉంటుంది ఆ వీకెండ్లో. అది ఆ వీక్ వరకే, మళ్ళీ మళ్ళీ మండే వస్తే ఫ్రెష్ అయిపోతుంది. ఒకవేళ ఉన్నా కూడా అది వేవ్ ఆఫ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి data delight, up to two G B of backup data every month. Backup కోసం ఎవ్రీ మంత్ డేటా ఇస్తాడు. దీనికి కూడా ఎటువంటి కాస్ట్ లేదు. ఇది మాత్రం Vodafone Idea app, V I app నుంచి మాత్రమే క్లెయిమ్ చేసుకోవాలి ఎవ్రీ మంత్. సేమ్ నెక్స్ట్ వచ్చేసరికి అడిషనల్ బెనిఫిట్స్లో సేమ్ ఉంటుంది. ప్లాన్ డీటెయిల్సే, get one point five G B data per day, unlimited calls, hundred S M S, day valid eighty four days, Enjoy unlimited night data from twelve A M to six A M. ఇందాక చెప్పాను కదా, twelve A M to six A M వచ్చేసరికి బింగే ఆల్ నైట్ అంటారు. Carry Monday to Friday unused data into Saturday Sunday two G B, అది వీకెండ్ డేటా అంటారు. అలాగే టూ జీబీ డేటా బ్యాకప్ అనేది డేటా డిలైట్ కింద సేమ్ అదే వస్తుంది. Applicable one rupee one point five same ఎయిర్టెల్కి ఏది ఉందో హండ్రెడ్ ఎస్ఎంఎస్ అయ్యాక లోకల్లో అయితే వన్ రూపీ పడుతుంది ఎస్ఎంఎస్కి. ఎస్టీడీకి కనుక పర్ డేలో హండ్రెడ్ ఎస్ఎంఎస్ అయిన తర్వాత పంపిస్తే వన్ పాయింట్ ఫైవ్ పైసా అయితే పడుతుంది. ఇదే ప్లాను మనకి ఓల్డ్లో ఎంత, ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ కదా, ఓల్డ్ అంటే బిఫోర్ జూలై థర్డ్కి రీఛార్జ్ చేసుకున్నప్పుడు ఎంత పడేది, అప్పుడు కనుక మనం గమనిస్తే సెవెన్ హండ్రెడ్ నైన్టీన్ రూపీస్. అంటే ఇది సేమ్ ఎయిర్టెల్కి ఎంత పడిందో జియో వోడాఫోన్ ఐడియా కూడా సేమ్ పడింది అనమాట. Eighty four days one point five G B unlimited data plus twelve A M to six A M మధ్య అది వీకెండ్ డేటా రోల్ ఓవర్ ఉంది, data delight, unlimited callings, hundred ఎస్ఎంఎస్లు. అది న్యూ వచ్చేసరికి updates eight fifty nine rupees అయితే ఇంక్రీజ్ చేయడం జరిగింది. సెవెన్ నైన్టీన్ రూపీస్ ఉన్నది ఎయిట్ ఫిఫ్టీ నైన్. ఇక్కడ ఏమర్థమైంది మనకి, ఇందులో వచ్చేసరికి వన్ ఫార్టీ రూపీస్ అనేది కొత్త ప్లాన్ ప్రకారం ఓల్డ్ ప్లాన్కి మధ్య difference one forty rupees. Same ఎయిర్టెల్లో కూడా వన్ ఫార్టీ రూపీస్. ఒక జియోలో వచ్చేసరికి one thirty three rupees. So ఇక్కడ రీఛార్జీల పరంగా కానీ బెనిఫిట్స్ పరంగా చూసుకుంటే వోడాఫోన్ ఐడియాలో weekend benefits, roll over benefits చాలా బాగున్నాయి. కాకపోతే సెవెన్ నైంటీ నైన్తో same plan eighty four days plan వచ్చేసరికి మనకి తక్కువ రీఛార్జ్తో జియోలో వస్తుంది. కానీ అపోలో బెనిఫిట్స్తో medicines benefits plus twenty percent వరకు అపోలో డిస్కౌంట్లు కూడా మెడిసిన్ రిలేటెడ్గా ఇస్తారు. ఆ యాప్ ప్రకారం త్రీ మంత్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఎవ్రీ త్రీ మంత్స్ రీఛార్జ్ చేస్తాం కాబట్టి త్రీ మంత్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఎయిర్టెల్లో బెనిఫిట్ అది. సో అక్కడ మనకి ఎయిట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అంటే సిక్స్టీ రూపీస్ అయితే ఎడిషనల్గా మనకి పే చేయడం జరుగుతుంది అక్కడ. ప్లస్ వోడాఫోన్ ఐడియాకి వచ్చేసరికి unlimited data twelve to six A M, అంటే ఆ టైంలో సహజంగా ఎవరు మేల్కొని ఉండరు, అది యూజ్ చేసుకోరు కూడా. వీకెండ్ డేటా రోల్ ఓవర్ ఒకటి best benefit. Weekend data roll over ఎక్కువగా నెట్ వాడే వాళ్ళకి ఈ సిక్స్ డేస్లో కానీ ఏదైనా అర్జెంట్ వర్క్ అయ్యి ఫోన్ వాడిన వాళ్ళు కానీ, ఏదైనా పని మీద నెట్ వాడిన వాళ్ళు కానీ, వే వేరే ఊరు వెళ్ళిన తర్వాత మూడు నాలుగు రోజుల తర్వాత వచ్చినా కూడా ఏదైతే మిగిలిన డేటా ఉంటుందో అది సాటర్డే సండేలో మనకు కావాల్సిన వర్క్ పర్పస్లో అయితే చక్కగా యూజ్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. Same as data delight delight two G B అడిషనల్గా యాప్ ద్వారా, విఐ యాప్ ద్వారా మనం చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడు నేను ఈ మూడు ప్లాన్స్కి డిఫరెన్స్ ఒక ఎక్సెల్ షీట్లో కూడా సింపుల్గా చెప్పడం జరుగుతుంది, ఒకసారి అది చూద్దాం.
ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, అలాగే లైక్ చేయండి. జియో ప్రీపెయిడ్ ప్లాన్ న్యూ, అలాగే ఓల్డ్ ప్రీపెయిడ్ ప్లాన్లో old same plan eighty four డేస్కి సంబంధించి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది ప్రతి ఎయిటీ ఫోర్ డేస్. కాబట్టి డే డేకి వచ్చి ఈ seven ninety nine plan nine rupees fifty one paisa, అంటే నియర్లీ టెన్ రూపీస్ అయితే పర్ డేకి మనం కాస్ట్ పే చేస్తున్నాం. అదేవిధంగా ఓల్డ్ ప్లాన్లో వచ్చేసరికి నియర్లీ ఎయిట్ రూపీస్, అంటే nearly one rupee sixty paisa దాకా డిఫరెన్స్ అడిషనల్గా కొత్త ప్లాన్కి పే చేయటం జరుగుతుంది. అంటే nine rupees fifty one paisa minus seven rupees ninety three paisa, one rupees fifty eight paisa అయితే అడిషనల్గా మనం పే చేయడం జరుగుతుంది అనమాట కొత్త ప్లాన్కి పర్ డే వచ్చేసరికి. Eighty four days validity, one twenty six G B, అంటే one point five G B into eighty four days ఆటోమేటిక్గా వన్ ట్వంటీ సిక్స్ జీబీ వస్తుంది. Unlimited hundred S M S per day. అలాగే సబ్స్క్రిప్షన్స్లో సింపుల్గా Jio T V, Jio cinema, Jio cloud అనేది వస్తుంది. పోస్ట్ which unlimited అంటే మనం one five one point five G B ఎప్పుడైతే జారుతామో హండ్రెడ్ ఎంబీపీఎస్ నుంచి సిక్స్టీ ఫోర్ కేబీపీఎస్కి డౌన్ అవటం జరుగుతుంది స్పీడ్. అలాగే ఇటువంటి జియో సినిమా సబ్స్క్రిప్షన్ ఇందులో ఇంక్లూడెడ్ లేదు, జియో సినిమా సబ్స్క్రిప్షన్ చేసుకోవాల్సిందే. సేమ్ అదే ప్లాన్ గతంలో వచ్చేసరికి సిక్స్ సిక్స్టీ సిక్స్ రూపీస్, ఇప్పుడు వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్, అంటే eight hundred nearly. So one rupee fifty paisa fifty eight paisa అయితే అడిషనల్గా పర్ డే పే చేయటం జరుగుతుంది. మనం సింపుల్గా చెప్పాలంటే పర్ డే అడిషనల్గా పే చేసి రీఛార్జ్ చేస్తున్నాం. పర్ డే వచ్చేసరికి ఇప్పుడు మనకి సెవెన్ నైంటీ నైన్ ప్లాన్ మీద nine rupees fifty one paisa అయితే పడుతుంది. సో మనం six sixty six old plan ప్రకారం ఫోర్ టైమ్స్ రీఛార్జ్ చేస్తాం. ఎందుకు? ట్వెల్వ్ మంత్స్ కాబట్టి. ఇక్కడ ఎవ్రీ త్రీ మంత్స్కి సిక్స్ సిక్స్టీ సిక్స్ రీఛార్జ్ చేయాలి కాబట్టి ఇయర్లీ వచ్చేసరికి two thousand six sixty four rupees అయితే జూలై థర్డ్ బిఫోర్ వరకు పడుతుంది. కానీ జూలై థర్డ్ నుంచి seven hundred nine ninety nine, so four times చేయాలి. Four into three twelve months. So twelve మంత్స్లో ఫోర్ టైమ్స్ చేస్తాం కాబట్టి yearly three thousand one ninety six rupees. So difference మనకి అడిషనల్గా five hundred thirty two rupees అయితే మనకి అడిషనల్ కాస్ట్ అయితే పడుతుంది. ఇందులో వచ్చేసరికి main benefit seven ninety nine రూపీస్కి ఈ ప్లాన్ రావటం తప్పితే remaining Jio T V, Jio cinema ఇవన్నీ అందుబాటులో ఉంటాయి సబ్స్క్రిప్షన్స్లో. ఎవరైతే జియో కస్టమర్స్ ఉంటారో వాళ్ళకి అడిషనల్గా five hundred and thirty two rupees అడిషనల్గా ఇయర్లీ పే చేయటం జరుగుతుంది. ఇయర్లీ వచ్చేసరికి వాళ్ళకి nearly three thousand two hundred rupees అయితే ఇయర్లీ దీని కాస్ట్ అవుతుంది. ఎయిట్ హండ్రెడ్ ఇంటూ ఫోర్ కాబట్టి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు వీళ్ళు రీఛార్జ్ చేసుకోవడం జరుగుతుంది.
నెక్స్ట్ వచ్చేసరికి Airtel Airtel prepaid plan new and old. వీటి డిఫరెన్స్ ఏంటంటే ఎయిట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ న్యూగా ఎక్సెస్ అయింది. అలాగే seven nineteen old plan, same eighty four days, same one twenty six G B, one point five G B per day unlimited common. ఈ రెండింటికి మధ్య పర్ డే వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా పెరిగిన దాని ప్రకారం పర్ డే మనకి ten rupees fifty eight paisa అయితే పే చేయడం జరుగుతుంది. అలాగే ఓల్డ్ దాని ప్రకారం చూసుకుంటే seven rupees ninety three paisa మనం పే చేయడం జరుగుతుంది. రెండింటి మధ్య డిఫరెన్స్ వచ్చేసరికి two rupees sixty five paisa, మనకి వన్ ఫార్టీ రూపీస్ అయితే అడిషనల్గా ఇంక్రీజ్ అయిందనమాట. ప్రజెంట్ ఎవ్రీ త్రీ మంత్స్కి వన్ ఫార్టీ రూపీస్ అడిషనల్గా ఇంక్రీజ్ అయింది. వే రెండింటి మధ్య పర్ డే డిఫరెన్స్ వచ్చేసరికి టూ రూపీస్ సిక్స్టీ పైసా. మనం ఎవ్రీడే కొత్త ప్లాన్ ప్రకారం, న్యూ ప్లాన్ ప్రకారం ప్రతిరోజు పది రూపాయల యాభై ఎనిమిది పైసలు అయితే ఎయిర్టెల్ కంపెనీకి చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా కొత్త ప్లాన్ ప్రకా పాత ప్లాన్ ప్రకారం seven nineteen into four four times అనమాట. అంటే ఎవ్రీ త్రీ మంత్స్కి సెవెన్ నైన్టీన్ రూపీస్ పే చేయాలి కాబట్టి ఎవ్ ట్వెల్వ్ మంత్స్కి వచ్చేసరికి two thousand eight seventy six rupees అయితే పే చేస్తాం. అదేవిధంగా కొత్త ప్లాన్ ప్రకారం ఎయిట్ ఫిఫ్టీ నైన్ కొత్త రీఛార్జ్ ప్రకారం ఇంక్రీజ్ అయిన దాని ప్రకారం ఫోర్ టైమ్స్ రీఛార్జ్ చేస్తాం కాబట్టి three thousand four thirty six rupees. చూడండి, ట్వెల్వ్ మంత్స్కి మనం ఒక ఫోన్ మాట్లాడటానికైనా నెట్ యూజ్ చేయడానికైనా మూడు వేల నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే పే చేస్తున్నాం. అంటే nearly five sixty rupees increase అయింది. దీనికి మీరు ఆలోచించుకోవాలి, ఎయిర్టెల్లా, వొడాఫోనా, మనకి జియోనా. స్పీడ్ ఉంది, స్పీడ్ లేదు ఇది కాదు, ఎక్స్పెన్స్, కాస్ట్ ఎక్స్పెన్సెస్ అంటే మనం యూజ్ చేసుకునేది మన బెనిఫిషియరీ అందులో చాలా ఉపయోగపడుతుందంటే మనం అర్ధ రూపాయి పెట్టినా పర్లే, ఎందుకంటే మనం పెట్టిన అర్ధ రూపాయి వల్ల రూపాయి వల్ల మనకి రెండు రూపాయల లాభం ఉండాలి మెయిన్ వచ్చేసరికి, అంటే మనం సంపాదించగలగాలి. అలా కాకుండా మనం సంపాదించే ప్రతి రూపాయి ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు ఎటువంటి రిటర్న్ మనం గెయిన్ చేయనప్పుడు అంత పెద్ద పెద్ద అమౌంట్లు యూటిలైజ్ చేస్తూ కాస్ట్ అనేది ఎక్కువగా మనం పెంచుకోకూడదు. మనం ఎక్స్పెండిచర్ చేస్తున్నామంటే ఏంటి, మనం రెవెన్యూ జనరేట్ చేయగలగాలి. రెవెన్యూ జనరేట్ చేసే దాంట్లో మనం పెట్టగలగాలి. అంటే ఇక్కడ పైసల్లో అయినా ఇక్కడ కౌంట్ జరుగుతూ ఉంటుంది. మనం స్టాక్ మార్కెట్ గమనించుకున్నా, మన లైఫ్లో చూసుకున్నా, మెడిసిన్స్లో చూసుకున్నా ప్రతి దాంట్లోనూ పైసా కూడా కౌంటే అనమాట. వన్ రూపీ స్టార్ట్ అవ్వాలంటే వన్ పైసాతోనే మొదలవుతుంది. సేమ్ ఇక్కడ మనం పెట్టే ప్రతి రూపాయి వల్ల కూడా మనం బెనిఫిట్ తీసుకుంటున్నామా లేదా అనేది కూడా చూసుకోవాలన్నమాట. కంపెనీస్కి ఏముంది, తన ప్రాఫిట్స్ కోసం రకరకాల ప్లాన్స్ అయితే మాడిఫికేషన్ చేస్తూ ఉంటుంది. మనకి ఏది కావాలనేది మనం ఆలోచించుకోవాలి. సో ఇక్కడ వచ్చేసరికి three thousand four hundred thirty six rupees అయితే ఇంక్రీజ్ అయ్యి ఫైవ్ సిక్స్టీ రూపీస్ అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. డైలీ వచ్చేసరికి మనం ten rupees fifty eight paisa in Airtel prepaid ప్లాన్లో కడుతున్నాం. అలాగే జియోలో వచ్చేసరికి nine rupees fifty one paisa per day అయితే మనం పేమెంట్ చేస్తున్నాం. సో నెక్స్ట్ వచ్చేసరికి వొడాఫోన్ ఐడియా. వొడాఫోన్ ఐడియా కూడా సేమ్ ఎయిర్టెల్ లాగానే eight fifty nine seven nineteen సేమ్ ఇందులో వచ్చేసరికి వన్ ఫార్టీ రూపీసే ఎయిర్టెల్లో లాగా ఇంక్రీజ్ అయింది. సెవెన్ నైన్టీన్ ప్రకారం ఫోర్ సార్లు రీఛార్జ్ చేస్తాం కాబట్టి two thousand eight seventy six rupees. Same as eight fifty nine rupees recharge four times చేస్తాం కాబట్టి ఇందులో కూడా three thousand four thirty six rupees. Same yearly వచ్చేసరికి కొత్త ప్లాన్కి పాత ప్లాన్కి డిఫరెన్స్గా మనం ఎడిషనల్గా ఫైవ్ సిక్స్టీ రూపీస్ అయితే ఎడిషనల్గా పే చేయడం జరుగుతుంది. ఫైవ్ సిక్స్టీ రూపీస్ అయితే ఇప్పుడు కొత్త రీఛార్జీల ప్రకారం ఇందులో ఎడిషనల్గా పే చేయడం జరుగుతుంది. అంటే ఎయిర్టెల్ ప్రకారం, వోడాఫోన్ ఐడియా ప్రకారం మనం ఫైవ్ సిక్స్టీ రూపీస్ ఎడిషనల్గా పే చేస్తున్నాం. jio ప్రకారం ఫైవ్ థర్టీ టూ రూపీస్ అయితే ఎడిషనల్గా ఇయర్లీ అయితే పే చేయడం జరుగుతుంది. కానీ వోడాఫోన్ ఐడియాలో బెనిఫిట్స్ వచ్చేసరికి Binge all night twelve to six unlimited, weekend data roll over, అలాగే data delight up to two G B backup data every month, claim via V I app ద్వారా చేసుకోవాలి. సేమ్ ఈ బెనిఫిట్స్ తప్పితే అదర్గా మనం రిమైనింగ్ ఈ మూడిట్లో కూడా ఒకటే బెనిఫిట్ అయితే ఉంది. సారీ, ఎయిర్టెల్కి వచ్చేసరికి చిన్న మిస్టేక్, ఇక్కడ పర్ డే వచ్చేసరికి ten point twenty three paisa, ten point fifty eight paisa అన్నాను, టెన్ పాయింట్ ట్వంటీ త్రీ పైసా అయితే పట్టడం జరిగింది. డిఫరెన్స్ వచ్చేసరికి two rupees thirty paisa. Same Vodafone ఐడియాలో కూడా. సో ఇక్కడ వోడాఫోన్ ఐడియా అయినా సేమ్ ఎయిర్టెల్ అయినా గమనిస్తే one point six seven paisa అయితే ఇంక్రీజింగ్లో పర్ డే ఇంక్రీజింగ్లో డిఫరెన్స్ ఉంది. Vodafone Idea same Airtel both are one point six seven percent per day increasing difference. Same per day వచ్చేసరికి ten point twenty three paisa same Airtel Vodafone. జియోలో వచ్చేసరికి nine point five five one paisa. Same plan వచ్చేసరికి సెవెన్ నైంటీ నైన్తో jio కొంచెం తక్కువకే వస్తుంది. ఎయిర్టెల్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ నైన్, అలాగే వోడాఫోన్ ఐడియా కూడా eight fifty nine. Other benefits అయితే సబ్స్క్రిప్షన్స్లో అయితే వోడాఫోన్కి ఎయిర్టెల్కి ఉన్నాయి. jio బెనిఫిట్స్ మాత్రం అడిషనల్గా ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్గా జియోలో ఉన్నాయి. సేమ్ ఆయా ఫిఫ్టీ రూపీస్ వల్ల అడిషనల్గా ఎయిర్టెల్లో వచ్చేసరికి అపోలో రిలేటెడ్ ఉంది. వోడాఫోన్ ఐడియా రిలేటెడ్లో వచ్చేసరికి data weekend data roll over, data delight అనేది అడిషనల్గా ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ మూడింటి మధ్య డిఫరెన్స్ ఎవరెవరైతే కస్టమర్ సబ్స్క్రిప్షన్స్ అయితే ఈ మూడు యూజ్ చేసుకుంటున్నారో వీటిల్లో ఏది బెనిఫిట్గా ఉంది అని మీకు అనిపిస్తే వాటిల్లోకి మీ నెంబర్ నుంచి పోర్టింగ్ అయితే చేయొచ్చు. రీసెంట్గా బిఎస్ఎన్ఎల్ రిలేటెడ్గా అందులో పోర్ట్ ఎలా చేయాలో చెప్పాను. ఎవరైనా పోర్టింగ్కి వెళ్ళాలంటే చాలా ఈజీ, ఏమీ లేదండి. క్యాపిటల్ లెటర్స్లో పోర్ట్ పిఓఆర్టీ పోర్ట్ అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి మీ మొబైల్ నెంబర్ ఏ నెంబర్ అయితే మీరు పోర్టింగ్ చేయాలనుకుంటున్నారో ఆ నెంబర్ని టైప్ చేయండి. పోర్ట్ స్పేస్ మొబైల్ నెంబర్, దాన్ని నైన్టీన్ హండ్రెడ్కి సెండ్ చేయటమే. సెండ్ చేశాక మీకు ఒక యూనిక్ కోడ్ అనేది వాళ్ళు పంపిస్తారు. విత్ ఇన్ త్రీ డేస్ లోపు మీరు ఏ కంపెనీకి మారాలనుకుంటే ఆ కంపెనీకి మారిపోవచ్చు.
మళ్ళీ ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మధ్య one eighty days or ninety days అయితే ఆగాలి, నైంటీ డేస్ వరకు ఆగాలి యాక్చువల్గా. ఆ తర్వాత మళ్ళీ పోర్టింగ్ అయితే అదే నెంబర్ మీద మూవ్ అవ్వచ్చు, కొత్త నెంబర్ తీసుకోవాల్సిన పని లేదు. మొబైల్ నెంబర్ పోర్టింగ్ చాలా easy. Three days or four డేస్లో మీరు ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మూవ్ అవ్వచ్చు. మీకు ఏ కంపెనీలో బెనిఫిట్స్ ఎక్కువ వస్తున్నాయి అనిపిస్తే ఆ కంపెనీకి ఖచ్చితంగా మూవ్ అవ్వ మూవ్ అవటానికి అవకాశం ఉంది. ట్రాయ్ ఆదేశాల ప్రకారం ఖచ్చితంగా మూవ్ అయిపోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.